ప్రకాశం జిల్లా మార్కాపురం మీదుగా పసుపు మయమైన సైకిల్తో టీడీపీ పాటలతో వెళ్తున్నారు. గురజాల ఎమ్మెల్యే యరపతినేనికి గుత్తికొండ బాజీ వీరాభిమాని. సైకిల్పై జై తెలుగుదేశం, జై యరపతినేని అనే బ్యానర్తో గుత్తికొండ బాజీ కనిపించారు. వరుసగా 7 సార్లు సైకిల్పై మహానాడుకు వెళ్లినట్లు అభిమాని తెలిపారు. మహానాడు కోసం 40,000 రూపాయలతో ప్రత్యేకంగా సైకిల్ తయారు చేసుకున్నట్లు, ఆ సైకిల్పై మహానాడులకు వెళుతున్నట్లు టీడీపీ అభిమాని బాజీ తెలిపారు. పిడుగురాళ్ల నుండి బయలుదేరి ప్రతి నియోజకవర్గంలోని ఎమ్మెల్యేతో కలుస్తూ అభిమానులతో ఫోటోలు దిగుతూ మహానాడు లోపల కడప చేరుతానని టీడీపీ అభిమాని తెలిపారు. తన జీవితం ఉన్నన్నాళ్ళు టీడీపీ పార్టీ అభిమానిగానే ఉంటానన్నారు.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం యరపతినేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో 2009 గుత్తికొండ నుండి హైదరాబాద్ సైకిల్ యాత్ర చేసి పోయిన. 2016 తిరుపతి మహానాడుకి వెళ్ళా. 2017 వైజాగ్ మహానాడుకి సైకిల్ యాత్ర చేశా. 2018 విజయవాడ సైకిల్ యాత్ర. 2023 రాజమండ్రి మహానాడు సైకిల్ యాత్ర. 2025 పిడుగురాళ్ళ టు కడప మహానాడు. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం యరపతినేని శ్రీనివాసరావు తాలూకా షేక్ బాజీ, గుత్తికొండ.